రండి, త్వరగా రండి.
నీకైనా పిచ్చా? వద్దనాగా.
ఈడికి తీసుకొచ్చినావేంది?
ఈ ప్రాబ్లం మొత్తానికి సొల్యూషన్ ఈ గుళ్ళోనే ఉంది.
<laughs> Yes, I found it. Virus can be cured. Zombie disease can be cured. <laughs> This is it. This is it. <laughs>
కానీ ఎక్కడుందో చెప్పలేదేంట్రా?
ఇంత పెద్ద గుళ్ళో యాడని ఎత్తుకుదాం.
This is it. This is it.
ఈ సింబల్ దొరికితే మనకి జాంబీకి మందు దొరికినట్టే. అందరూ ఈ సింబల్ ఎత్తకండి, త్వరగా రండి.
నాయనా, నీకేం కాలేదు నాయనా?
ఏం కాలేదు బిడ్డ.
రే, అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళాలి. పదండి పదండి.
ఓగో, నోయనకే గొత్తలు తీస్తారా?
మరి నువ్వు చేసిందేంది? ఊర్లోకొస్తే నీ తమ్ముణ్ణి నరకతానని భయపడి ఎవరికీ తెలియకుండా ఇంట్లో పెండ్లికి ఆడి కొడుకును పిలిపించుకున్నావు. ఛీ, నీది సీమ రక్తమా?
నువ్వు పెద్ద బిడ్డవా? నీ అయ్యేడ్రా? ఆడి సంతోషం కోసం వాళ్ళింటి ఆడబిడ్డని పెళ్లి పీటల మీద వదిలేసిపోయి నా పరువు తీసినాడు. ఓడు కనిపిస్తే నేనే నరికేస్తా.
సరే, మా నాన్న చేసింది తప్పే, మరి మీరు చేసేదేంటి? వీడి దగ్గర నిజం దాచి మీ కూతురుని వీడికిచ్చి పెళ్లి చేశారు, అది మోసం కదా? పగ కావాలా? నీ కూతురు చావు బతుకుల మధ్యలో ఉంటే నీకు పగ కావాలా?
ఏమైనా
సతిరెడ్డి, లే బావా.
మీరు పోయి ఎతకండి, మేము చూసుకుంటాం. జాగ్రత్త.
ప్రాణాలకు తెగించి రెండూళ్లను వైరస్ బారి నుంచి కాపాడిన రియల్ హీరో.
కొడుకు ఫోటోని పేపర్లో చూసి మురిసింది సార్లే పెతాపరెడ్డా, ముందు బోధెందుకు గాని రా. సీమ కత్తి లాంటి కొడుకుని కన్నావు. ఆ జాంబీలతో పాటు మమ్మల్ని ఒక ఆట ఆడిచ్చినాడు.
ఆడి పని అది బావా, మా వాడు పెద్ద గేమరు.
నాన్న, నేను గేమర్ని కాదు, గేమ్ డిజైనర్ని.
అదేలేరా మారియో.
కానీ పేరేంది తమ్ముడు అట్టా పెట్టినావు? సీమ బిడ్డంటే పేరెట్టుండాలా?
మారియో అంటే ఏమనుకున్నావు అన్నయ్య? మర్రిపాలెం ఓబుల్ రెడ్డి మన నాయన పేరే పెట్టినా.
మర్రిపాలెం ఓబుల్ రెడ్డి.
ఏరా, రామానాయుడు మనోడు రానా అయినప్పుడు మర్రిపాలెం ఓబుల్ రెడ్డి మనోడు మ్యారీ అవ్వకూడదా?
మ్మ్. మ్మ్, మ్మ్. ఓ.
తిను ప్రతాపు, తిను.
జోకర్ అది, జోకర్.
కూసోండబ్బా, కూసోండే. మంచం మీద ఉండే కంటే నా కండ్ల ముందనే తిరుగుతుంటాడని కొలంలో ముంచకుండా వదిలేసిన.
అదే
చెవతుండా కదబ్బే. కూర్చోండమ్మా, కూసో అబ్బే. బావా కూసో బావా.
అమ్మగారు మంచినీళ్ళు తాగండి. మంచినీళ్ళు, మంచినీళ్ళు అమ్మగారు, మంచినీళ్ళు తాగండి అమ్మగారు, మంచినీళ్ళు అమ్మగారు.
మేయ్ నువ్వా?
పట్టేసింది ముసలి.
పాతి ఓడు ప్రతాపరెడ్డి లేచిపోయినాడు, ప్రతాపరెడ్డి లేచిపోయినాడు అని అందరూ నా కొడుకుని అనేటోళ్లే. మీ ఇంటి పని పిల్ల కనపడపోతే చూసుకో పనిలే.
షిట్, పబ్జి బ్యాన్ అయిపోయిందంట.
అవునా?
ఏం పర్లేదు, నా దగ్గర అంతకంటే బెటర్ ఐడియా ఒకటి ఉంది.
What's that?
ఏంట్రా అది?
Zombie Reddy.